హలో అండి, మన కాకినాడ ఫ్రూట్ షాపులో చిన్న చిన్న పైనాపిల్స్ ఇలా కవర్స్లో కట్టి సేల్ చేస్తున్నారు. ఇవి చాలా చిన్నగా ఉన్నవి. ఒక కవర్లో ఫోర్ పైనాపిల్స్ ఉన్నవి. ఇవి మన ఇండియన్ పైనాపిల్ అయితే కాదండి, Thailand pineapple. చూడ్డానికి మన పైనాపిల్ లాగే ఉన్నవి, కానీ చాలా చిన్న సైజ్, టేస్ట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంది. ఇవి చాలా టేస్టీగా ఉన్నవి. ఇవి మధ్యలో కట్ చేశాక మధ్యలో ఉన్న ఆ బేస్ కూడా చాలా స్మూత్గా చాలా స్వీట్గా ఉంది. అదే మన పైనాపిల్లో అయితే మధ్యలో బేస్ చప్పగా ఉంటుంది కదా, ఇది అలా కాదు, చాలా స్వీట్గా ఉంది. రెడీ టు ఈట్గా వీటిని సేల్ చేస్తున్నారు. పైనాపిల్ అంటే అద్భుతమైన పండు అని అర్థం. ఒకప్పుడు ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అంటే చాలా అరుదుగా దొరికేవి. ఇప్పుడు అలా కాదు, బిజినెస్ స్టైల్ మారి ఒకరికంటే మరొకరు పబ్లిక్ని అట్రాక్ట్ చేయడం కోసం వాళ్ళ స్కిల్స్కి పదును పెడుతున్నారు. దానితో మన కళ్ళు అట్రాక్ట్ అయిపోయి మన జేబులోంచి మనీ తీసి ఖర్చు పెడుతున్నాం. సారీ, జేబులోంచి అనకూడదేమో, ఇప్పుడు ఫోన్ అనాలి కదా, అంతా ఆన్లైన్ అయిపోయింది. ఇది తినవద్దు అది తినవద్దు అనడానికి చెక్ పెట్టేసి పాసిబిలిటీ ఉన్నంత వరకు అన్నీ టేస్ట్ చేయాలి. ఏదైనా మితంగానే మంచిది, అతిగా పనికిరాదు. ఇండియన్ పైనాపిల్ కట్ చేసుకుని దాంట్లో షుగర్ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ షుగర్ కరిగి పాకంలాగా ఉండి ఆ ముక్క తినడానికి చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. అలా తినడం నాకు చాలా ఇష్టం. మీలో ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.